Hi friends, welcome back to my channel Jashwin Jasika. మనం ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది, కానీ అందరికీ కుదరదు కదండి. కుదరని వాళ్ళు శుక్రవారం రోజైనా పూజ చేసుకుంటూ ఉంటాం. శుక్రవారం రోజున కొన్ని పద్ధతులను పాటిస్తూ పూజ చేసుకున్నాం అనుకో, మనకు చాలా మంచి జరుగుతుంది. శుక్రవారం రోజున అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఒక్క శుక్రవారమైనా అమ్మవారి దగ్గర కలశం పెట్టుకొని పూజ చేయండి. మన హిందూ ధర్మంలో శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చెందిన రోజు. మనలో చాలామంది శుక్రవారం రోజున పూజలు చేస్తూ ఉంటారు. అయితే రోజు పూజ చేయడం కుదరని వారు శుక్రవారం ఒక్క రోజున పూజ చేస్తే చాలు, మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. అయితే శుక్రవారం చేసే పూజలో కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఆ అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుంది. మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుంది. శుక్రవారం పూజ చేసేవాళ్ళు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముంగిట్లో ముగ్గులు వేసుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. అయితే శుక్రవారం రోజున పూజ చేసేవాళ్ళు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఏమన్నా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే శుక్రవారం రోజున మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పుని వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఇక శుక్రవారం రోజున పూజ చేసే ఆడవాళ్ళు పచ్చ రంగులో ఉన్న చీరను కట్టుకొని చేతి నిండా ఎరుపు ఎర్రని గాజులు వేసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని నిండు ముత్తైదులా తయారవ్వాలి. ఇలాంటి స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. ఇంట్లో పూజ పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. అమ్మవారికి పారాణి కూడా పెట్టాలి. ఇక అమ్మవారి పటాన్ని కూడా మీ దగ్గర ఉన్న నగలతో బాగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న ముత్యాల దండలతో కానీ బంగారపు నగలతో కానీ అమ్మవారి పటానికి వేసి నిండుగా అలంకరించుకోవాలి. అమ్మవారికి తామర గింజల మాల వేస్తే చాలా మంచిది. పసుపు కొమ్ముల మాల వేసినా చాలా మంచిది. లేదంటే ఏదైనా కాయిన్ హారం ఉన్నా వేయొచ్చు. లేదంటే అమ్మవారికి మీ దగ్గర ఉన్న తులసాకుల మాలైనా వేయొచ్చు. లేదంటే వేపాకుల మాలైనా వేయొచ్చు. అమ్మవారికి యాలకుల మాల సమర్పిస్తే చాలా మంచిది. శుక్రవారం పూజ చేసేవాళ్ళు మాత్రం అమ్మవారికి పువ్వులను సమర్పించాలంటే మీ పూజలో గులాబీ పువ్వులను మాత్రమే ఉపయోగించాలి. మహాలక్ష్మీదేవికి గులాబీ పూలంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారి పటానికి ఐదు ఎర్రని గులాబీ పువ్వులను పెట్టి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది అమ్మవారికి చెప్పుకుంటూ అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ విధంగా అమ్మవారి పటాన్ని నగలతో గులాబీ పూలతో అలంకరించుకొని పూజ గది ముందు అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. అయితే మనం సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక్క దీపంలో రెండు ఒత్తులను వేసి ఇంట్లో దీపారాధన చేస్తాము. అయితే శుక్రవారం రోజున పూజ చేసేటప్పుడు మాత్రం ఇలా అసలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మన పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలి. మొదటి దీపం లక్ష్మీదేవికి అంకితం, ఇక రెండో దీపం విష్ణుమూర్తికి అంకితం. ఒక దీపం వెలిగించాలి అనుకున్న వాళ్ళు నార్మల్ రోజుల్లో అయితే మూడు ఒత్తులను వేసి దీపారాధన చేయాలి. కానీ శుక్రవారం రోజున మాత్రం తప్పనిసరిగా రెండు దీపాలను పెట్టుకోవాలి. కాబట్టి శుక్రవారం రోజున పూజ చేసినప్పుడు పూజా గదిలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ రెండు దీపాలను వెలిగించే ముందు దీపం కుందులకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రెండు దీపాల దగ్గర పుష్పాలను ఉంచి దీపం కుందులో నువ్వుల నూనె పోసి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. ఇలా రెండు దీపాలను వెలిగించిన తర్వాత రెండు దీపాలకు నమస్కారం చేసుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం, దీపలక్ష్మిగా భావిస్తాం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పూలు పెట్టి నమస్కారం చేసుకోవాలి. అలాగే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొన్ని తులసి ఆకులను ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి ఆకులను తీసి మీ ఇంట్లో ఉన్న బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఇంటికి అకస్మాత్తుగా డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి దగ్గర తులసి ఆకులను పెట్టి ఆ తులసి ఆకులను మీరు తిన్నా చాలా మంచిది. లేదంటే తులసి ఆకుల్ని వాటర్లో కలుపుకొని ఆ వాటర్ తాగినా చాలా మంచిది. మనం ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవాలి శుక్రవారం రోజున. ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామికి పూజ చేసినప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయాలి. లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసినప్పుడు వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేయాలి. స్వామి అమ్మవార్లు ఇద్దరికీ కూడా పూజ చేయాలి. మన మీద స్వామి అమ్మవార్ల అనుగ్రహం ఉంది అంటే మనకి ఎలాంటి లోటు ఉండదు. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో ఉంటాం. ఇక పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను పెట్టినా సరిపోతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే ఎంతో ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా ఖచ్చితంగా బెల్లం ఉండాలి. కానీ సోమవారం చేసే శివ పూజలో మాత్రం శివునికి నైవేద్యంగా తీపి పదార్థాలను పెట్టకూడదు. శివునికి తప్ప మిగతా దేవుళ్లకు తీపి పదార్థాలను నివేదించవచ్చు. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం రోజున పూజ చేసేటప్పుడు రెండు ఎండు ఖర్జూరాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసి చివరగా పూజను ముగించే ముందు ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చదివి అమ్మవారికి హారతిచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి లక్ష్మీదేవికి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. ఇలా ఇంట్లో పూజ చేసిన తర్వాత అమ్మవారికి మీ కోరికలను చెప్పుకొని మూడు సార్లు గంట మోగించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు నేరుగా అమ్మవారి దగ్గరకు చేరుతుందంట. పూజ పూర్తయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుడి దగ్గర వదిలేయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు మనం అపశకనంగా భావిస్తాం. కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించి మరో కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. అయితే ఒత్తులు అవే ఉంచకూడదు. ఒత్తులు తీసేసి మళ్ళీ కొత్త ఒత్తులు వేయించుకొని దీపారాధన చేసుకోవాలి. మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి తీర్పు తూర్పు దిశలో నాటండి. ప్రతి శుక్రవారం మీ ఇంట్లో పూజ చేసి తులసమ్మ దగ్గర కూడా ఒక దీపం వెలిగిస్తే మీ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కృప ఉంటుంది. అలాగే ఉదయం లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలను చూసినంత పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. రోజు ఉదయాన్నే తులసి మొక్కను చూస్తే మీ జాతకంలో ఉన్న జాతక దోషాలు తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఒక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటుంది. మనం నిండు నూరేళ్లు కూడా సౌభాగ్యంతో ఉంటాం. అమ్మవారి పూజలో తప్పకుండా కామాక్షి దీపాన్ని వెలిగించుకోండి. పూజలో తప్పకుండా గోమాత విగ్రహాన్ని కూడా పెట్టుకోండి. ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది. పూజ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా రాగి గ్లాసులో వాటర్ అయితే పెట్టుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర మీ వీలైనంతలో తులసి ఆకులను సమర్పించండి. అలానే అమ్మవారికి ఎర్రని గులాబీ పువ్వులతో, అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి శుక్రవారం రోజున మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే చాలా మంచిది. చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఇవన్నీ ఏమీ లేకపోతే తామర పువ్వులు ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఎర్రని గులాబీలతో అయినా పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఒక్క తామర పువ్వు సమర్పించినా చాలా మంచిది. అమ్మవారికి పసుపు కొమ్ములతో కూడా పూజ చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదండి. మనం పూజ చేసుకునేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం, కనకధార స్తోత్రం, లలితా సహస్రనామం చదువుకుంటూ లేదా ఫోన్లో పెట్టుకొని వినుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చండి. గోవిందనామాలను కూడా చదువుకోండి, చాలా మంచిది. మీరు చేసుకునే శుక్రవారాల్లో ఒక్క శుక్రవారం అయినా సరే అమ్మవారి దగ్గర ఉసిరి దీపాన్ని వెలిగించండి. అమ్మవారికి ఉసిరి దీపం అంటే ఎంతో ప్రీతికరం. అలానే ఐశ్వర్య దీపం అంటే చాలా ప్రీతికరం అండి. మీకు ఏదైనా ఆర్థిక సమస్యలు ఉంటే అమ్మవారి దగ్గర ఐశ్వర్య దీపాన్ని అంటే ఉప్పు దీపాన్ని వెలిగించుకోండి. అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. లేదంటే నువ్వుల నూనెతో దీపారాధన చేయొచ్చు. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అమ్మవారికి ఎంతో ప్రీతికరం. ఐదు ది ఒత్తులతో దీపారాధన చేయండి.
ఈ విధంగా మీరు పూజ చేసుకునే శుక్రవారాల్లో ఒక్క శుక్రవారం అయినా చేసి చూడండి, మీకు అదృష్టం కలిసి వచ్చి సిరి సంపదలతో జీవిస్తారు. ఇక ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీరు అనుకున్న ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతాయి. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యి ఎంతో శ్రేష్టం. తెలుసుకున్నారు కదండి శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజలో పాటించవలసిన నియమాలేంటి, అమ్మవారి పూజ చేసేటప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయాలేంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.